శ్రీ వేమిరెడ్డి రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి వచ్చేస్తున్న మన ముఖ్యమంత్రులు విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు అంటే స్టేజ్ మీద ఉన్న పెద్దలు మీ అందరికీ నా నమస్కారం ఈరోజు స్వచ్ఛ దివాస్ మనకి స్వచ్ఛాంధ్ర అనేది చాలా ముఖ్యము పరిశుభ్రతమైనది పరిశుభ్రంగా మన చుట్టుపక్కల ఉండాలనేదే మన అందరి కోరిక పరిశుభ్రత అనేది ఉంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటాము అట్లే సంపాదన కూడా ఉంటుంది నేను మీ అందరికి ఒక్కటి చెప్పాలా పోయిన గవర్నమెంట్ లో చెత్త మీద పొన్ను పొన్నేసారు ట్యాక్స్ ఆన్ చెత్త మీద ట్యాక్స్ ఈ ఈరోజు చెత్తతో సంపాదన చూపిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు మీ అందరూ అందరం కూడా ఈ విజనరీ లీడర్ కి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు ఖచ్చితంగా మీరందరూ కూడా ఆ పొన్ననే తీసేసి ఆ దుర్మార్గు పాలన నుంచి మనం బయటపడ్డాము ఈరోజు సంపాదన అనేది మీ అందరి కళ్ళ ముందు కూడా చెత్త నుంచి సంపాదన ఇది మంచి కార్యక్రమము ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఒకటే కోరుకునేది మీ ఇంటి చుట్టూ ప్రతి ఒక్కరు మనసు పెట్టి మనము పరిశుభ్రత అనేది మనసులో పెట్టుకొని మీరందరినీ కూడా కోరుకునే చేయాలి తప్పు తర్వాత బీపీసీఎల్ ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇండోసోలు ఇటువంటి అన్ని కూడా కందుకూరు కాన్స్టిట్యువన్సీకి రావడం మన అందరూ అదృష్టం నా పార్లమెంట్లో రావడం చాలా అదృష్టం ఉద్యోగాలకు కూడా మనకి మంచి అవకాశం ఉంటది అట్నే సార్ని కోరుకునేది దగ్త్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అనేది మనకి ముఖ్యం నెల్లూరుకి ఎయిర్పోర్ట్ అవసరం సార్ని నేను కోరుకునేది ఆ ఎయిర్పోర్ట్ కూడా దగత ఎయిర్పోర్ట్ కూడా త్వరలో ముఖ్యం ఇది మొదలు పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు సార్ ఇప్పుడు హానరబుల్ చైర్మన్ స్వచ్ఛ ఆంధ్ర శ్రీ కోమారెడ్డి పట్టాభ్రామ గారిని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు